హాయ్ వాళ్ళందరికీ నమస్కారం. Welcome to my channel Lasya Vihan things. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది పక్కకి, అది ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. And please encourage me and support me. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇది ఎర్లీ మార్నింగ్, ఇంకా యాజ్ యూజువల్ ఇంకా టీ తాగుతున్నాం మార్నింగ్. అండ్ ఇక్కడ టిఫిన్కి వచ్చేసి మా మమ్మీ ఇక్కడ దోశకి ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తుంది. అంటే చట్నీ కూడా బాగానే ఉంటుంది, కానీ ఇట్లా దోశకి ఇదైతే ఇంకా బాగుంటుంది. అండ్ ఇంకా హోలీ పండుగ కదా ఆ రోజు, సో ఇక్కడ అమ్మ పూజ చేసుకుంటుంది. మా అమ్మ పూజారిని నిజంగా చాలా అన్ని పండుగలు కూడా బాగా నిష్టగా దీపం ముట్టించుకొని మంచిగా తనకు వీలైనంత వరకు తను మంచిగా చేసుకుంటుంది పూజలు మాత్రం బాగా పూజలు చేస్తుంది మా అమ్మ. ఇంకా మా పిల్లలు మాత్రం ఇంకా స్టార్ట్ చేసిళ్ళు హోలీ ఆడడము. యాక్చువల్లీ మా విలేజ్లో అయితే మేము మాకు ఆడబిడ్డలు ఉన్నారు. సో మా ఊర్లోనే ఉంటారు కాబట్టి మేము <laughs> ఎంతమంది మొత్తం ఐదుగురము యారాళ్ళం అన్నట్టు. మేము ఐదుగురం కలిసి మా ఆడబిడ్డల వాళ్ళ ఇంటికి వెళ్తాము. అంటే ఊర్లోనే ఒక 4 మెంబర్స్ దాకా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అంతే వెళ్తాము, మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఈ ఇయర్ మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా మా అక్క వాళ్ళు వెళ్ళారు, మేము మాత్రం మిస్ అయినాం. అక్కడ ఇంకా బాగుంటుంది అసలు, అది చాలా మిస్ అవుతున్నారు మీరు కూడా. కానీ నెక్స్ట్ ఇయర్ చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేసి మీకు నెక్స్ట్ ఇయర్ నేను చూపిస్తాను. విలేజ్లో ఉన్నంత సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ నాకు తక్కువనే అనిపించింది. నాకైతే హోలీ పండుగలాగా అనిపించలేదు అసలు. మా పిల్లలు ఆడుతూ ఉంటే నిజంగా కావచ్చు అన్నట్టుగా అనిపించింది. కానీ విలేజ్లో మాత్రం బాగుంటుంది. ఇంకా ఎగ్స్తో కొట్టుకోవడము, టమాటాలు ఇవన్నీ ఇంకా అసలు బాగుంటాయి. మేము ఇంకా లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాము. అంటే ఇట్లా ఒక ఆటో మాట్లాడుకొని వాళ్ళు, అంటే మా చుట్టుపక్కల విలేజ్లోనే ఉంటారు వాళ్ళు కూడా. సో అట్లా వెళ్ళినాము, బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఇయరే మిస్ అయినా అని అనిపిస్తూ ఉంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. చూడండి మా పిల్లలు ఎట్లా ఆడుతున్నారు, మొత్తం వాటర్ అంతా పారబోసుకుంటా అసలు వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మా అమ్మ టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే అప్పటికే 10 అవుతుంది, ఇంకా ఆకలి అవుతుంది మాకైతే. సో ఇక్కడ దోశ ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. చెప్పినా కదా మీకు ఏ వంట చేసినా అమృతమే అనేసి. ఇంకా దోశ నా ఇడ్లీ అని అంటే మేము ఇంకా దోశ చేయని చెప్తే దోశ చేస్తుంది.
ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అందరం తిన్న తర్వాత ఇంకా లంచ్కి ఇక్కడ సాంబార్ చేస్తుంది. ఎన్ని రోజులైతే అంత సాంబార్ తోటి తినక. ఇంకా సో సాంబార్ చేయమంటే సాంబార్ చేస్తుంది. అన్నీ వేసి చేస్తుంది మా అమ్మ. కానీ ఖచ్చితంగా మునక్కాయలు ఉండాలి, మునక్కాయలు ఉంటేనే ఇంకా అది సాంబార్ అన్నట్టు. సో ఆఫ్టర్నూన్ లంచ్కి ఇది ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఈ గ్యాప్లో నేను మా పాపకి ఇక్కడ నేను శ్లోకాలు నేర్పిస్తున్నాను. సో అది రీల్ తీస్తున్నాను. ఇంకా ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ ఇస్తున్నాను, please checkout and support చేయండి, ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మీ ముందుకి. అండ్ ఇంకా ఈలోపు సాంబార్ అవుతూ ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా చూస్తున్నా నేనైతే. ఇంకా అంతే, అమ్మ వాళ్ళకి వచ్చిందంటే ఇంకా తినడమే పని, ఇంకేముండదు. అండ్ ఇక్కడ ఇంకా సాంబార్ చేస్తుంది కదా, వడియాలు అదే వడియాలు ఎండబెడుతున్నాను. ఎందుకంటే మనం పాపడాలు వేయించుకునే ముందు ఒక 10 మినిట్స్ అట్లా ఎండలో పెడితే నూనె అనేది ఎక్కువ పీల్చుకోదు. సో కొంచెం కన్జ్యూమ్ తక్కువగా ఉంటుంది నూనె కన్జ్యూమ్ అనేది. సో ఇది ఒక చిన్న టిప్, మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. వేయించే ఒక 5 మినిట్స్ are 10 minutes ముందు బయట పెడితే, ఎండలో పెడితే బాగుంటుంది. అండ్ ఇంక ఈవినింగ్ స్నాక్స్ అనేసి ఇక్కడ మేము కంకులు మొన్న తీసుకొచ్చారు కదా సంతకి వెళ్ళినప్పుడు, అవి ఒలుస్తూ ఉన్నాము. ఇవి ఒలుస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, ఎందుకో టైంపాస్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇంకా లంచ్ తిన్నాం మేము. ఇంకా మళ్ళీ ఒలిసేసిన తర్వాత ఇంకా లంచ్ ఇంకా ఏముంది, ఇంక ఇవే తినేసాము లంచ్ కూడా. ఎంత కమ్మగా ఉంటుందో నిజంగా సాంబార్. అన్ని కూరగాయల కన్నా ఏది లేకపోయినా ఒక సాంబార్ ఉంటే చాలు, కడుపు నిండా తినేస్తాం. మా పిల్లలు కూడా బాగా తింటారు సాంబారు. అదేమో నిన్న చికెన్ అయితే అసలు తినలేదు, సాంబార్ అంటే కొంచెం తిన్నారు. ఇక అమ్మ వాళ్ళకి వచ్చింది, ఇంకా అమ్మలకే ఉంటుంది కదా డ్యూటీ పిల్లలకి తినిపించడము. సో ఇక్కడ మా బాబు చూడండి బాగా గారాబం చేస్తాడు, ఇంకా అమ్మమ్మ ఉంటే ఇంకెక్కువ చేస్తాడు. ఎవరైనా అంతే కదా. ఇక చూడండి ఉయ్యాల్లో ఊకుంటూ తింటాండు. ఈ ఎప్పుడు మా అమ్మ వాళ్ళకి వచ్చినాక మా అమ్మకి డ్యూటీ, పిల్లల్ని కేర్ చేయడం, వాళ్ళకి తినిపించడము, స్నానాలు చేయించడము, మా అమ్మనే చూసుకుంటుంది అన్నీ. నువ్వు ఏం తినిపిస్తున్నావు ఏమో అనేసి ఇంకా మా అమ్మని బాగా గట్టిగా తినిపిస్తూ ఉన్న రోజులన్నీ. అండ్ ఇక్కడ మా అమ్మకి ఫిజియోథెరపీ చేపిస్తున్నాము. ఎందుకు చేపిస్తున్నాము, అసలు ఏమైంది అనేసి నేను నెక్స్ట్ కమ్మింగ్ వీడియోస్లో చెప్తాను నేను. అంటే కొంచెం సివియర్గా అయింది, అందుకనే ఇంకా ఇది తప్పలేదు. సో ఇంకా తిన్నాక లంచ్ అయిపోయిన తర్వాత ఈ ఫిజియోథెరపీ చేయించాము. అండ్ ఇంకా ఈవినింగ్ మేము మొన్న వాటర్ మిలన్ తీసుకొచ్చిల్లు కదా, సో కట్ చేసి పెడుతుంది మా అమ్మ, ఇక తింటున్నాము.
అండ్ ఇంకా స్నాక్స్ కింద అప్పుడు ఒలిచిపెట్టింది కదా మొక్కజొన్న గారెలు, సారీ మొక్కజొన్న గింజలు, వాటితోటి స్వీట్ను హాట్ రెండు 2 ఐటమ్స్ తోటి చేస్తూ ఉంది. ఇందులో మిక్సీ అది చక్కెర వేసి మిక్సీ పట్టింది. అండ్ ఇంకొకటేమో ఇట్లా మామూలుగా ప్లెయిన్ ఉప్పు కారం, ఉప్పు పచ్చిమిర్చి, పుదీనా, కళ్యమాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇట్లా కలుపుకోవాలి. 2 టైప్స్ అన్నీ చేస్తుంది. స్వీట్ అయితే కొంచెం పిల్లలు తింటారు అనేసి అండ్ ఇలా రెండు విధాలుగా చేస్తుంది. చాలా రోజులు అవుతుంది నేను మొక్కజొన్న గారెలు తినక. సో ఇంకా మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఏదైనా అంతే ఇష్టంగానే తింటారు. మీ దినం అది ఏం లేదు. అదేదో అన్నం తినమంటే అయితే తినరు. ఇట్లా స్నాక్స్ కానీ టిఫిన్స్ కానీ ఇట్లా తినమంటే ఇష్టంగా తింటారు. ఇంకా మా బాబుకి బాగా నచ్చినాయి అంట. తీసుకుంటూ ఎలా ఉన్నారంటే సూపర్ ఉన్నాయని చెప్పుకుంటూ పోతాండు. కాలుతుందని అట్లా డ్రెస్లో పెట్టుకొని పోతాండు. ఇంకా రెడీ అయినాయి ఆల్మోస్ట్. అంటే ఒక్కొక్కటి వేస్తూ ఉంది, ఇట్లా మేము తినుకుంటూనే ఉంటాము. తింటా అంటే ఇట్లా వేస్తూనే ఉన్నది. మీకు ఎంతమందికి ఇట్లా బజ్జీలు ఇష్టము కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకొకటి ఒక్కొక్కటి వస్తుంది. ఇందులో కూడా కింద ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. ఇట్లా బజ్జీలాగా వేస్తారు, కొందరు వడల్లాగా వేస్తారు. ఎట్లా వేసినా టేస్ట్ మాత్రం అదే ఉంటుంది. ఇట్లా వేస్తే ఏంటంటే కొంచెం పొంగుతుంది, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇదన్నమాట ఎమ్మి ఎమ్మి గారెలు రెడీ. తిన్నాక పిల్లలు కాసేపు ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ కిందకి వెళ్ళడానికి ఇక్కడ ఎవరు లేరు ఆడుకోవడానికి. సో ఇంకా వాళ్ళిద్దరే మీదనే ఆడుకుంటున్నారు. అండ్ ఇంకా నేను వెళ్ళడానికి అంటే ఈరోజు వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఇవన్నీ మా డాడీ తీసుకొచ్చిండు. ఇవన్నీ తీసుకెళ్ళాలి, కొంచెం లగేజ్ ఎక్కువనే అయ్యేటట్టున్నది. నాకు అన్నీ చెప్పాను కదా, అన్నీ ఇక్కడ నుంచే తీసుకెళ్తాను అనేసి. ఇవి నా పుట్టింటి హాల్. ఎప్పుడు వచ్చినా ఒక లగేజ్ తోటి వస్తాను, ఒక బ్యాగ్ తోటి వస్తాను. వెళ్ళేటప్పుడు మాత్రం 2-3 బ్యాగులు అయితే నాకు. ఇవి తీసుకెళ్ళేటి ఇంకా ఉన్నాయి చాలా, కానీ నేను తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడ లాస్ట్ ఇంకా అటుకులు కూడా పోపేసింది మా అమ్మ పిల్లలకి స్నాక్స్గా తినడానికి. చూడండి పాప ఎంత చెమటలు వచ్చినాయో, అయినా కూడా మనవడు మనవరాల కోసం అని, ఇంకా అయినా ఇంకా అమ్మమ్మ కూడా ఉంది కాబట్టి అమ్మమ్మ కోసం కూడా ప్రిపేర్ చేసింది. అండ్ ఈవినింగ్ పిల్లల్ని మా డాడీ పార్కుకు తీసుకెళ్ళిండు, ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే. అక్కడ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు. ఇట్లాంటివి అయితే బాగా ఇష్టం మా పిల్లలకి యాక్టివిటీస్, ఇట్లా ఎగరడం, దూకడం. మా బాబుకైతే ఇంకా ఇష్టము ఇట్లా క్లైంబింగ్ అంటే ఎక్కేటివి దిగేటివి, ఇట్లాంటి బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇంకా తీసుకెళ్ళి తాతయ్య అంటే ఇంకా తీసుకెళ్ళిండు. అక్కడ ఒక 1 అవర్ ఉన్నారు, వచ్చేసిండు. ఇంకా ఇది ఈ రోజులో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, take care.